నమస్తే రైతన్నలారా, నేను మీ చక్రవర్తి. మీరు చూస్తున్నారు Agri guru యూట్యూబ్ ఛానల్ అండి. ప్రస్తుతం చూస్తున్నారు కదండి, ఇది వచ్చి మన Taiwan red lady seven eight six బొప్పాయి ప్లాటు, ప్లాట్ వన్ అనమాట. మనం మొత్తము ఐదు ప్లాట్లు అయితే ఐదు దఫాలుగా వేస్తున్నాము. ఇది జనవరి ఆరవ తేదీ వేసిన ప్లాటు. మరి చాలామంది రైతులు నన్నైతే పర్సనల్గా కాంటాక్ట్ అవుతుంటారండి, మా పొలానికి తెగులు వ్యాప్తి ఎక్కువ ఉంది, తెగులు వస్తుంది అని చెప్పి. మరి మనం ప్రతి సంవత్సరం బొప్పాయి పండిస్తున్నాము. మొక్క పెట్టినప్పటి నుండి పంట తీసుకునే వరకు మన ఛానల్లో వీడియోస్ అయితే వస్తుంటాయి. అందరూ అడిగేది ఒకటే, తెగుళ్ళు రాకుండా మీరు ఎలాంటి జాగ్రత్త చర్యలు తీసుకుంటున్నారని చెప్పి. ఒక మనిషి అన్నాక లేదంటే మనం పెట్టే పంట అన్నాక తెగుళ్ళు కానీ వ్యాధులు కానీ రావడం సహజమే. దానికి ముందస్తుగా ప్రిపేర్ అయి ఉండి తగిన జాగ్రత్త చర్యలు తీసుకుంటే ఈ బొప్పాయి పంటలో కూడా మనము తెగులు సమస్యలు లేకుండా అయితే పంట అయితే తీసుకోవచ్చు. మరి మనము మన బొప్పాయి పంటలో వైరస్ అటాకింగ్ లేకుండా మొక్క యొక్క రెసిస్టెన్స్ పవర్ అంటే మనకు మొక్కలోని వ్యాధి నిరోధక శక్తిని పెంపొందించడానికి మొక్క పెట్టినటువంటి పదిహేను రోజుల నుండి అయితే ఈ యాంటీ వైరస్ అనే ప్రోడక్ట్ని అయితే యూజ్ చేస్తున్నానండి. నేను ప్రీవియస్గా చాలా రకాల వైరస్కి సంబంధించినటువంటి ప్రోడక్ట్లు వాడాను. సో అవి నాకు కొద్ది కొద్దిగానే రిజల్ట్ ఉన్నాయి. కొన్ని అయితే మనకు బాగానే ఉన్నాయి, కానీ అటాక్ అయిన తర్వాత దాన్ని కంట్రోల్ చేయలేకున్నాయి. సో ఇది నాకు కొద్దిగా పర్లేదు అనిపించింది. ఆ ప్రోడక్ట్స్తో పోల్చుకుంటే పనితనం కానీ దీని యొక్క ప్రైజింగ్ కానీ పర్లేదు అనిపించింది. సో కంటిన్యూస్గా నేను ఇదైతే వాడుతుంటాను. మరి ఈ యాంటీవైరస్ అనే ఉత్పత్తిని మనం పంట యొక్క వయసును బట్టి మనము ఒక లీటర్కి మూడు ఎంఎల్ నుండి ఒక లీటర్ నీటికి ఐదు ఎంఎల్ వరకు అయితే వేసుకుని ప్రతి పదిహేను రోజులకు పంట పైన పిచికారీ చేసుకున్నట్లయితే మంచి రిజల్ట్స్ అనేవి అయితే వస్తున్నాయండి. మరి ఈ యాంటీవైరస్ అనే ఉత్పత్తిని నేను నా ప్రీవియస్ ఐదు పంటల్లోనూ ఉపయోగించాను. ఈ ఉత్పత్తి గురించి నా అనుభవము, నా పరిశీలన ప్రకారము దీన్ని కంటిన్యూస్గా వాడుకున్నట్టయితే మొదటగా పంట పైన తెగులు వ్యాప్తి అనేది లేకుండా అయితే అరికడుతుంది. ఒకవేళ వైరస్ అనేది మనకు ఎంటర్ అయినా కానీ ఈ ప్రోడక్ట్ ఉపయోగించినటువంటి పొలాల్లో దీన్ని కంటిన్యూస్గా వాడుకుంటూ రెగ్యులర్ ఇంటర్వెల్స్లో అప్లై చేసినట్లయితే దాదాపుగా తెగుళ్ళు బారినపడినటువంటి పంటలను కూడా రికవర్ అయితే చేయడం జరిగింది. నా తరపు నుండి చాలా మంది రైతులైతే ఈ ఉత్పత్తిని అయితే యూజ్ చేస్తున్నారు, ఫలితాలు పొందుతున్నారండి. మరి ఓ మంచి రైతు చేసే పని ఏంటంటే పంట పైన తెగులు వచ్చిన తర్వాత దాని గురించి పోరాడే బదులు ముందుగా పంట పైన తెగులు వ్యాప్తి రాకుండా ఇటువంటి యాంటీవైరస్ అనే ఉత్పత్తులను అయితే ఉపయోగించుకుని అధిక దిగుబడులు, తెగుళ్ళు లేని మంచి పంటను చేతికి తీసుకుంటారని నేనైతే నా తరపు నుండి ఓ మంచి వీడియో అందించాలి, ఓ మంచి ఇన్ఫర్మేషన్ రైతుకి పాస్ చేయాలని ఈ వీడియో అయితే చేస్తున్నాను. మరి నన్ను కూడా సపోర్ట్ చేయడానికి ఈ వీడియోని అయితే లైక్ చేయండి.
మరి ఈ యాంటీవైరస్ అనే ఉత్పత్తిని మీకు ఇప్పుడు నేను డైరెక్ట్గా వీడియో పైన అయితే కంపెనీ వారి నెంబర్లు అయితే ఇచ్చేస్తున్నాను. సో డైరెక్ట్గా మీరైతే కాల్ చేసి ప్యాకేజ్ని అయితే బుకింగ్ అయితే చేసుకోవచ్చు. నేను నా ప్రతి క్రాప్లోనూ యూజ్ చేస్తున్నానంటే దీని యొక్క పనితనం అనేది ఎలా ఉందని చెప్పి మీరు కూడా అర్థం చేసుకోగలరు. మన ఛానల్లో ప్రీవియస్ వీడియోస్ చూసినట్లయితే పంట దిగుబడి ఎలా ఉందో కూడా మన ఛానల్లో వీడియోస్ అయితే ఉన్నాయండి. పంటకి తెగులు సోకకుండా నాణ్యమైన అధిక దిగుబడులు తీసుకునే దానికి ఖచ్చితంగా బొప్పాయి పంటల్లో రైతులు ఈ యాంటీవైరస్ అనే ఉత్పత్తిని అయితే ఉపయోగించుకొని మంచి దిగుబడులు అయితే తీసుకోగలరని కోరుకుంటున్నాను. అలానే ఈ వీడియోని మరికొంతమంది రైతులకైతే షేర్ చేసి ఇన్ఫర్మేషన్ ఫార్వర్డ్ చేయగలుగుతారని కోరుకుంటూ నేను మీ చక్రవర్తి. ఏదో వచ్చాం చూసాం పోయాం అన్నట్టు లేకుండా మన రైతుల్ని సపోర్ట్ చేయడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ఆన్ చేసుకుని సపోర్ట్ చేయగలరు.